నేడు ప్రకాశం జిల్లా మార్కాపురంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పర్యటించనున్నారు. జల జీవన్ మిషన్ ద్వారా 1290 కోట్ల రూపాయలతో నిర్మించనున్న మంచినీటి పథకానికి శంకుస్థాపన చేయనున్నారు. జల జీవన్ మిషన్ పథకం ద్వారా 3 విడతలలో జిల్లాలోని 6 నియోజకవర్గాల్లోని 1387 గ్రామాల ప్రజలకు మంచినీటిని అందించనున్నారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పర్యటన నేపథ్యంలో అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. నేడు ప్రకాశం జిల్లా మార్కాపురంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పర్యటించనున్నారు. జలజీవన్ మిషన్ ద్వారా 1290 కోట్ల రూపాయలతో నిర్మించనున్న మంచినీటి పథకానికి శంకుస్థాపన చేయనున్నారు. జలజీవన్ మిషన్ పథకం ద్వారా 3 విడతలలో జిల్లాలోని 6 నియోజకవర్గాల్లోని 1387 గ్రామాల ప్రజలకు మంచినీటిని అందించనున్నారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పర్యటన నేపథ్యంలో అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. రైట్, దీనిపై అప్డేట్స్ తెలుసుకుందాం. మా ప్రతినిధి సుధాకర్ ఫోన్ లైన్ లో ఉన్నారు. సుధాకర్, అప్డేట్స్ ఏంటి?
శివాని, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నేడు ప్రకాశం జిల్లా మార్కాపురం నియోజకవర్గంలో పర్యటించనున్నారు. ఏదైతే ఉదయం 10:45 సమయంలో మార్కాపురానికి చేరుకుంటారు. మార్కాపురంలో మంచినీటి పథకానికి సంబంధించి పవన్ కళ్యాణ్ అయితే శంకుస్థాపన చేయనున్నారు. ముఖ్యంగా జిల్లాలోని పశ్చిమ ప్రాంతానికి త్రాగునీటి సరఫరా ప్రాజెక్ట్ అయిన జలజీవన్ మిషన్ ద్వారా 1290 కోట్ల రూపాయలతో మంజూరైన మంచినీటి పథకాన్ని నిర్మించనున్నారు. అయితే శంకుస్థాపన అనంతరం మార్కాపురంలో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో పవన్ కళ్యాణ్ పాల్గొంటారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పర్యటన నేపథ్యంలో అధికారులు కూడా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఏదైతే సభా వేదిక ఎక్కడ ఎలాంటి తలెత్తకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. తమీం అన్సారియా స్థానిక ఎమ్మెల్యే కందుల నారాయణ పవన్ కళ్యాణ్ పర్యటన నేపథ్యంలో ఎక్కడ ఇబ్బందులు తలెత్తకుండా మాత్రం అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ముఖ్యంగా జల్ జీవన్ మిషన్ పథకం ద్వారా 3 విడతల్లో జిల్లాలోని 6 నియోజకవర్గాల్లోని గ్రామాలకు మాత్రం మంచినీటిని అందించనున్నారు. ముఖ్యంగా జలజీవన్ మిషన్ పథకం ద్వారా పశ్చిమ ప్రకాశం జిల్లాలోని త్రాగునీటి సమస్యకు మాత్రం శాశ్వత పరిష్కారం లభించనుంది. వెలుగొండ ప్రాజెక్టు ద్వారా విడుదలయ్యే ఆ నీటిని 6 నియోజకవర్గాల్లోని ప్రతి ఇంటికి సరఫరా చేయనున్నారు. జలజీవన్ మిషన్ ద్వారా 1290 కోట్ల రూపాయలతోటి 12 ఎకరాల్లో వెలుగొండ జలాలు నిల్వ చేసి పైప్ లైన్ ద్వారా మాత్రం జిల్లాలోని 6 నియోజకవర్గాల్లోని 31 మండలాల్లోని 1387 గ్రామాల్లోని ప్రజానీకానికి మాత్రం ఇంటింటికి మంచినీటిని సరఫరా చేయనున్నారు. జలజీవన్ మిషన్ పథకం ద్వారా 3 విడతలుగా 6 నియోజకవర్గాల్లోని ప్రజలకు మాత్రం త్రాగునీటి సరఫరా జరగనుంది.
Right,
అయితే తొలి విడతగా మార్కాపురం, కనిగిరి, కొండేటి, కందుకూరు నియోజకవర్గాలకు, రెండో విడతలో గిద్దలూరు, మూడో విడతలో ఎర్రగొండపాలెం, దర్శి నియోజకవర్గాల మండలాలకు మాత్రం నీటి సరఫరా జరగనుంది. మొత్తంగా పశ్చిమ ప్రకాశం జిల్లాలోని త్రాగునీటి సమస్యకు జల్ జీవన్ మిషన్ పథకం ద్వారా మాత్రం శాశ్వత పరిష్కారం లభించనుంది. శివాని.
thanks for update Sudhakar.